37.5 lakh పెట్టి మీరు 2 BHK apartment flat కొంటే మీకు 10 లక్షల విలువైన స్విఫ్ట్ కార్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎస్ అండి, ఇది నిజం. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో వచ్చే ప్రాపర్టీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ఈ ఒక్క అపార్ట్మెంటే కాదండి, ఇట్లాంటి మొత్తం 3 అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ 3 అపార్ట్మెంట్స్లో మీరు వేరే వేరే లొకేషన్స్లో ఉన్నాయి. ఈ వేరే వేరే లొకేషన్స్లో మీరు ఎక్కడ ఫ్లాట్ తీసుకున్నా కూడా దీనికైతే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. మీరు ఈ ఆఫర్కి దీంట్లో లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుందండి. ఫస్ట్ విన్నర్కి స్విఫ్ట్ కార్, సెకండ్ విన్నర్కి ఒక బుల్లెట్ బైక్ అండ్ థర్డ్ విన్నర్కి 10 గ్రామ్స్ గోల్డ్, ఫోర్త్ విన్నర్కి ఒక ఎలక్ట్రిక్ స్కూటీ అండ్ ఫిఫ్త్ విన్నర్స్కి 3 ఏసీలు అయితే ముగ్గురికి ఫిఫ్త్ విన్నర్లా తీయడం జరుగుతుందండి. ఇక సిక్స్త్ విన్నర్స్లా కూడా ముగ్గురిని తీయడం జరుగుతుంది. వాళ్ళకైతే యూపీఎస్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక మనం ఫ్లాట్ డీటెయిల్స్లోకి వచ్చేస్తే 919 SFTలో ఉందండి. UDS 30 అయితే వస్తుంది. మొత్తం 5 ఫ్లోర్లు ఉంటుందండి. HMDA approved flats ఇవి. 100% వాస్తు, 100% క్లియర్ టైటిల్గా అయితే ఉంటాయండి. డౌన్ పేమెంట్ కూడా మీరు కొంచెం డౌన్ పేమెంట్ చేసుకుని ఎక్కువ లోన్ కూడా వెళ్ళొచ్చండి మీకు కావాల్సినంత. అండ్ చెప్పడం మర్చిపోయానండి, ఇప్పుడు ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి 5 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక లొకేషన్ హైలైట్స్ విషయాన్ని చూసుకున్నట్లయితే నారపల్లి వరంగల్ హైవేకి జస్ట్ 3.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఫిర్యాదుగూడ కమాన్కి 6 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక ఉప్పల్ మెట్రో స్టేషన్కి కేవలం 8 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. చుట్టుపక్కల చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ ఇంకా ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఉన్నాయండి. Skanda international school, నియాక్ international school and Nallamallareddy foundation school, JRS international school ఇటువంటి చాలా ఉన్నాయండి. అండ్ ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ విషయానికి వస్తే Anurag university, Nalla Narasimha Reddy engineering college, Nalla Mallareddy engineering college, Siddhartha engineering college ఇవన్నిటికీ చాలా దగ్గరలో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. అండ్ ఇటు పోచారం IT హబ్కి కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. ఇన్ఫోసిస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి అక్కడైతే ఉన్నాయన్నమాట. కొన్ని కంపెనీస్ వేరే కూడా ఉన్నాయి దాంట్లో. అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. మంచి ఆఫర్ మిస్ చేసుకోకండి. సో ముందుగా మీరు ఫ్లాట్ బుక్ చేసుకున్నట్లయితే మీకు 5 గ్రామ్స్ గోల్డ్ ఇన్స్టెంట్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో లేట్ చేయకండి, ఫస్ట్ ముగ్గురు కస్టమర్లకే ఫ్రీ అయితే ఉంది అది. అండ్ దాని తర్వాత మనకి మీకు చెప్పినట్టుగా Swift car and bullet bike ఇవన్నీ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. మీకు ఇదే కాచవాని సింగారంలో మీకు మొత్తం 3 అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయండి. వాటిలో మీకు నచ్చిన ఫ్లాట్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకా ప్రతి ఒక్క ఫ్లాట్కి కార్ పార్కింగ్ అయితే ఉందండి, లిఫ్ట్ కూడా ఉంది, అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ ఏరియాకి 284P bus కూడా వస్తుందండి. ఎవ్రీ 15 మినిట్స్కి ఒక బస్ అయితే వస్తుంది. అండ్ ఈ అపార్ట్మెంట్స్ కూడా ఒక మంచి HMDA లేఅవుట్లో ఇండిపెండెంట్ హౌసెస్ మధ్యలో ఉన్న అపార్ట్మెంట్స్ అండి ఇవి. డైరెక్ట్గా నేను మీకు ఓనర్స్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు కాల్ చేస్తే ఓనరే కాల్ అయితే ఆన్సర్ చేయడం జరుగుతుంది. సో మంచి అవకాశాన్ని మిస్ చేసుకోకండి, మంచి మీ లక్ కూడా పరీక్షించుకోవచ్చు. ఇది కూడా ఇంకొక అపార్ట్మెంట్ అండి, ఇది ఎలివేషన్, ఇది కూడా ఇప్పుడు రెడీ అవుతుంది. సో అన్ని వివరాలకు కాల్ చేయండి. Thank you for watching this video. Jai Hind, bye bye.